నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మిని.
idtv మన ఉనికి మన వాణి.
formula e race కేసులో కావాలని కేటీఆర్ ని ఇరికిస్తున్నారా? ఆనాడు రేవంత్ ని అరెస్ట్ చేశారని, జైల్లో పెట్టారని ఈనాడు కేటీఆర్ పై పొంతనలేని కేసులు పెడుతున్నారా అంటూ harish rao తీవ్రమైన విమర్శలు గుప్పించారు. అసలు formula e race కేసుపై రేవంత్ సర్కార్ హడావిడి వెనుక అసలు విషయం ఏమిటి? కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ ఇరువురి మధ్య ఎప్పుడూ విమర్శల దాడి జరుగుతూనే ఉంటుంది. రేవంత్ రెడ్డి మీద harish rao విమర్శల దాడి గుప్పించారు. రేవంత్ రెడ్డి జైలుకు వెళ్లాడని, అందుకోసమే కేటీఆర్ ని అరెస్ట్ చేయించాలని తెలంగాణ కోసం, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసం formula e race తీసుకొచ్చినటువంటి వ్యక్తి కేటీఆర్. అటువంటి కేటీఆర్ ని అరెస్ట్ చేయించాలని, జైలుకు పంపించాలని చూస్తున్నారు రేవంత్ రెడ్డి. ఇవే కాకుండా ఎన్నో కేసులు పురమాయించారు కేటీఆర్ పై. ఆయనను జైలుకు పంపాలని చూస్తున్నారు రేవంత్ అంటూ వ్యాఖ్యానించారు. harish rao మోకాలికి బోడిగుండుకు ముడిపెట్టినట్టుగా అవుతుందని చెప్పేసి ఆయన కామెంట్స్ కూడా చేశారు. ఎన్ని కేసులు పెట్టినా సరే రేవంత్ నిన్ను వదిలిపెట్టమంటూ harish rao గట్టి వార్నింగ్ ఇస్తున్నారు. formula e race కేసులో కేటీఆర్ ను అరెస్ట్ చేస్తారా అంటూ నిలదీసిన harish rao వారు దేనికైనా సిద్ధంగా ఉన్నామని, ఈ రోజు హైకోర్టు ఇచ్చిన తీర్పులో అవినీతి జరిగిందని నిర్ధారించలేదని, ప్రభుత్వం అవినీతి జరిగిందని చెప్పినప్పుడు విచారణ చేసుకోమని మాత్రమే కోర్టు చెప్పిందని ఆయన మాట్లాడారు. తదుపరి ఈ అంశంపై సుప్రీంకోర్టుకు వెళ్లాలా లేదా అన్నది లీగల్ సెల్ నిర్ణయిస్తుందని తెలిపారు. అంతేకాకుండా KTR formula e race కేసులో వేసిన క్యాష్ పిటిషన్ పై హైకోర్టు డిస్కస్ చేసిన నేపథ్యంలో harish rao హైకోర్టు తీర్పు పూర్తి కాపీ చదివిన తర్వాత తదుపరి కార్యాచరణ వెల్లడిస్తామని చెప్పారు. అసలు formula e race లో ఎక్కడ అవినీతి జరగలేదు, ఒక్క రూపాయి కూడా చేతులు మారినప్పుడు ఎలాంటి కేసులు పెడతారు అంటూ harish rao ప్రశ్నించారు. ప్రజలకు ఎల్లప్పుడూ సేవ చేయాలని, హైదరాబాద్ ను గ్రేట్ గా చూపించాలని, తెలంగాణకు ఒక ప్రత్యేక వైభవాన్ని తేవాలని కేటీఆర్ ఎప్పుడు తపన పడేవాడని చెప్పుకుంటూ వచ్చాడు harish rao. ఇలా మాట్లాడుతూనే కాంగ్రెస్ గవర్నమెంట్ వారు చేసినటువంటి తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి కేటీఆర్ పై కేసు పెట్టారని, ప్రజలను డైవర్ట్ చేస్తున్నారని harish rao మాట్లాడారు. సమైక్య రాష్ట్రంలో ఆంధ్ర పాలకులపై చిచ్చర పిడుగులా పోరాడిన చరిత్ర మాదని, ఎన్నో పోరాటాలతో త్యాగాలతో తెలంగాణను సాధించామని అటువంటి పోరాట పటమి harish rao తెలిపారు. ఇంతకు పదింతలు వడ్డీతో సహా తిరిగిస్తామని harish rao తనదైన స్టైల్లో మాట్లాడారు. వీరు ఎన్ని మాట్లాడినా ప్రస్తుత రేవంత్ గవర్నమెంట్ మౌనంగానే సమాధానమిస్తూ ఎక్కడ పంచులు వేయాలో అక్కడ వేస్తూ సైలెంట్ గా తమ పని తాము చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎక్కడ నోరు జారకుండా ప్రతిపక్షాలను కంట్రోల్ చేస్తున్నారు రేవంత్. గుమ్మడికాయ దొంగలు ఎవరంటే భుజాలు తడుముకున్నట్లు కేటీఆర్ తప్పు లేనప్పుడు harish rao ఎందుకు ఇలా మాట్లాడుతున్నారంటూ తెలంగాణ ప్రజలు కొంతమంది వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఇంతకీ నిజంగానే formula e race లో అవకతవకలు జరిగాయా? నిప్పు లేనిదే పొగరాదంటారు. ఒకవేళ నిజంగానే కేటీఆర్ తప్పు చేశారా? చట్టం ముందు అంతా సమానమే అంటారు రేవంత్. మరి ఒకవేళ నిజంగానే కేటీఆర్ తప్పు చేసి ఉంటే జైలుకు వెళ్తారా? కోర్టులో ప్రూఫ్ అయితే harish rao అన్న మాటలు వెనక్కి తీసుకుంటారా? ఒకవేళ తన తప్పు ప్రూఫ్ కాకపోతే ప్రస్తుత రేవంత్ గవర్నమెంట్ అప్పుడు ఏం డిసిషన్ తీసుకుంటుంది? ఇవన్నీ తెలియాలంటే కోర్టులో తీర్పు వచ్చే వరకు వేచి చూడాల్సిందే. మీ అభిప్రాయం మాకు ఎంతో విలువైనది. ప్రేక్షకులారా, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.